నమః. నమో ఆండాళ్ళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో ఇరవై తొమ్మిదో రోజండి. అప్పుడే మన తిరుప్పావై ప్రణ ప్రయాణము చివరి ఘట్టంలోకి వచ్చేసింది. ఆ కృష్ణుడు ఆండాళ్ళమ్మ దయతో చివరిలోకి వచ్చేసాము. ఈ ఇరవై తొమ్మిదో పాసురంలో అమ్మవారు స్వామిని కొలుచుకోవడము ఎలా, మూడు విధాలు, మూడు అందమైన విధాలు స్వామిని కొలుచుకునే అంటే ఆరాధించుకుని భక్తి శ్రద్ధలతో స్వామిని ఎలా పూజించుకోవాలి అన్నది ఆ, వివరిస్తారండి. అంటే స్వామిని కోరికలు కోరుతారు. మూడు కోరికలు అంటే, స్వామి మేము మిమ్మల్ని మూడు విధాలుగా పూజించుకునేటట్టు మాకు అనుగ్రహం ఇవ్వండి అని ఈ ఇరవై తొమ్మిదో పాసురంలో ఎలా పాడతారో ఈరోజు మనందరం చక్కగా తెలుసుకుందాం.
சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போத்தும் பொருள் கேளாய் பெத்தம் மேய்த்துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடுத்தோமே யாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தைனங் காமங்கள் மாத்தேலோரெம்பாவாய்.
ఎనిమిదో పాసురంలో ఆండాళమ్మ భక్తులందరూ కూడా అజ్ఞానులు స్వామి, నిన్ను చేరుకుని నిన్ను అర్థం చేసుకునే శక్తి మాకు ప్రసాదించి మిమ్మల్ని చక్కగా పూజించుకునేటట్టు మా అంటే మాకు అంత బుద్ధిని ఇవ్వండి అని వేడుకుంటారు. మంచి మాటలకి అంటే చాలా మంచిగా మాట్లాడతారు. ఇది ఈ మాటలన్నీ కూడా కృష్ణుడికి ఎంతో చక్కగా నచ్చుతాయి. అందుకనే ఓ ఆండాళ్, ఈరోజు నువ్వు అడిగిన కోరికలు తప్పకుండా నేను తీరుస్తా. మొదటిగా నువ్వు ఈ తిరుప్పావై నోముకు కావాల్సినది పరాయి అడిగావు కదా, నీకు నేను ఇప్పుడు పరాయి తెప్పిస్తాను అని కృష్ణుల వారు ఆ సా కృష్ణయ్య ఆ సామ్రాజ్యంలో ఉన్న ఒక భటుణ్ణి పిలిచి ఆండాళమ్మ పరాయి అడిగింది, మీరు వెంటనే వెళ్ళి తీసుకురండి అంటే ఆ భటుడు పరాయి అంటే కృష్ణులు వారు డ్రమ్ము అనుకుంటారండి. అదొక సంగీత సంగీతాన్ని సంగీత వాయిద్యం అనమాట. సంగీతం సంబంధించిన వస్తువు ఆండాళమ్మ అడుగుతుంది అని కృష్ణుల వారు అనుకుంటారు. అలాగే ఆ భటుడు ఆ డ్రమ్ముని సభలోకి తీసుకొస్తారు. ఇది చూసిన ఆండాళమ్మ, అయ్యో వాసుదేవ, నేను అడిగింది ఈ డ్రమ్ము కాదు, పరాయి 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 అని ముచ్చటగా మూడు సార్లు అంటారు. దాని అర్థం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే స్వామిని పూజించుకోవడం అంటే భక్తి మార్గంలో కొలుచుకోవడము ఎలాగా అనేది మూడు విధానాలు మూడు విధానాలు ఎలాగా అన్నవి అమ్మవారు చెప్తారండి. మొదటిగా అమ్మవారు ఏమంటారంటే, స్వామి ఈ తిరుప్పావై నోము అనే కాదు, అంటే ధనుర్మాసంలో వచ్చే ముప్పై రోజులే కాదు, మీరు ఎక్కడున్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా, ఎక్కడ ఉద్భవించినా, అంటే రాముడుగా పుట్టినా, కృష్ణుడిగా పుట్టినా, లేదంటే వరాహస్వామిగా ఉద్భవించిన, ఏ ప్రదేశంలోనైనా, ఏ కాలంలోనైనా, ఏ యుగంలోనైనా స్వామి మేమందరం కూడా మిమ్మల్ని పూజించుకునేటట్టు, అంటే మిమ్మల్ని ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు కలిగించండి అని మొదటి పరాయి అంటే మొదటి భక్తి ఆరాధన గురించి ఆండాళమ్మ కృష్ణయ్యతో విన్నవించుకుంటారు. రెండోది ఏంటి అంటే, స్వామి మేము మిమ్మల్ని ఒక్కళ్ళనే ఆరాధించుకుంటాము, ఎందుకంటే మీకన్నా మీ మీ పైన ఎలాంటి గురువు లేరు, మీరే మా జగద్గురువు, మీరే మా రక్షకుడు, మీరే మమ్మల్ని ముందుకు నడిపించే వాసుదేవుడు. మిమ్మల్ని ఒక్కళ్ళని పూజించుకుంటే ఈ జీవితము మాకు ధ ధన్యమవుతుంది అని రెండో మాటగా చెప్తారు. మూడోది ఏంటి అంటే, ఆండాళమ్మ స్వామిని ఎలా పూజించుకుందాం అనుకుంటారంటే, ఉదాహరణకి మనము దేవుణ్ణి పూజించుకునేటప్పుడు మనకి తోచిన పువ్వులు అంటే అందుబాటులో ఉన్న పువ్వులతోని తోచిన నైవేద్యము చేసేసి ఆ రోజు పువ్వుని ఆ రోజు పూజని అవగట్టేస్తాం. కానీ ఆండాళమ్మ ఉద్దేశం ఏంటంటే కృష్ణయ్యకి నచ్చిన విధంగా పూజించుకోవడం. ఉదాహరణకి కృష్ణుడికి పారిజాతం పువ్వులంటే చాలా ప్రీతికరము, పారిజాతం పువ్వులు ఉపయోగించి పూజ చేయడము. అలాగే తులసిమాలంటే ఎంతో ప్రీతికరము. నైవేద్యం కింద పాలు వెన్న పెడితే కన్నయ్య ఎంతో మురిసిపోతారు. ఇలా కృష్ణుణ్ణి ఏ వస్తువులు కానీ ఏ పాటలు అయితే ఆనందం ఆనందం చేస్తాయో, అంటే స్వామిని ప్రసన్నం చేస్తాయో ఆ భక్తి మార్గంలోనే నేను మిమ్మల్ని పూజించుకుంటాను. అంటే నాకు నచ్చిన వస్తువులతో మిమ్మల్ని పూజించను స్వామి, మీకు ఏవైతే నచ్చుతాయో ఆ మార్గంలోనే మేమందరం కూడా మిమ్మల్ని పూజించుకుంటాము అని మూడో విషయంగా చెప్తారనమాట. ఇదండి ఇరవై తొమ్మిదో పాసురం తాలూకా అర్థము. ఆండాలమ్మ చక్కగా మూడు భక్తి మార్గాలు అంటే మూడు రకాలుగా ఆ కృష్ణయ్యని ఎలా పూజించుకోవాలో చెప్తారు. మొదటిది సర్వదేశ సర్వకాల సర్వ అవస్థ కైంకర్యం అంటారు. అంటే ఏ రూపంలో ఉన్నా, ఏ ప్లే ఏ ప్రదేశంలో ఉన్నా, రాముడుగా ఉద్భవించిన, కృష్ణుడిగా ఉద్భవించిన, వరాహ వరాహస్వామిగా ఉద్భవించిన మా పూజలు ఎప్పుడూ మీకే అంకితం స్వామి అని మొదటిగా తెలుపుకుంటారు. రెండోది ఏంటో పద్ధతి ఏంటి అంటే శేషి ఉహాండా కైంకర్యం అంటారు. అంటే స్వామి నీకన్నా పెద్ద గురువు, ఈ జగత్తుని రక్షించి పరిపాలించే వాళ్ళు ఎవ్వరూ లేరు కాబట్టి మిమ్మల్ని ఒక్కళ్ళనే మేము పూజించుకుంటాము, మా భక్తి మా సేవలు అన్నీ కూడా మీకే అంకితము అని ఆండాళమ్మ విన్నవించుకుంటారు. ఇలా పాడతారండి. ప్రీతికారిత కైంకర్యం అంటే స్వామికి ఇష్టమైన వస్తువులతోనే, ఇష్టమైన పద్ధతిలోనే, ఆయన ఇష్టాయిష్టాల ప్రకారమే ఆయన పూజ జరుగుతుంది అని పాడతారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.